Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? పొద్దు పొద్దుగానైతే వాన అయితే పడుతుంది. ఈరోజు అయితే కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వస్తున్నా. రీసెంట్గా 2 డేస్ నుంచి మనకెళ్ళి మంచి వాగులు బాగా వరదలుగా వస్తున్నాయి కదా. ఈ నీళ్ళకైతే మంచిగా చేపలు ఎక్కుతాయి అని చెప్పి వల అయితే వేసాము నిన్న నైటు. మన వలలో చూసుకున్నట్లయితే చూసారు, అదిగోండి అక్కడైతే ఏదో మొత్తానికి చేప అయితే పడి ఉంది, మీద తేలుతా ఉందన్నమాట. ఆ చేప ఏం చేప అనేది చూసేలోపు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే డైలీ చూసే వాళ్ళైతే లైక్ వేసేయండి ఒక లైక్. మేము ఫస్ట్లో చూసినప్పుడైతే ఏం చేప అనేది అయితే మాకు అర్థం కాల, బయటికి తీసినాక అర్థమైంది ఈ చేప అనేది ఏం చేప అనేది. దీని పేరు చాలా రకాలుగా ఉంది, రవ్వ అంటారు, గండి అంటారు, రకరకాలుగా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే మనకైతే 2 పాంప్లెట్లు కూడా పడ్డాయి, పెద్ద పెద్దవి. ఇదిగోండి ఇక్కడైతే పెద్దది ఉంది, చివర ఉంది, తెగిపోతే వెళ్ళిపోయిద్ది అన్నట్టుగా ఉంది అనమాట ఆ చేప అయితే. అలాగే మనకు మళ్ళీ ఇంకో దెయ్యం చేప అనేది కూడా పడింది. దెయ్యం చేప ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. వలనైతే ఎగ్గుతుంటే మన వల్ల అయితే గేలం కూడా పడింది అనమాట. ఇదిగోండి ఇది అయితే మనకు వలలో పడిన గేలం. మొత్తానికైతే మా పెదనాన్న అయితే మొత్తం గుంజేశాడు వలనే. ఇప్పుడైతే ఇగో చూసారా మీరు, మనకైతే పడ్డ చేపలన్నీ క్లియర్గా చూపిస్తా వలలోంచి తీసైతే. ఇదిగోండి మా పెదనాన్న అయితే తీస్తున్నాడు అనమాట. ఆల్రెడీ గురకలు అయితే అంటే పాంప్లెట్లు అయితే తీసి పెట్టాము. ఇది ఒక్కటి తీస్తే ఇక మనకు పడ్డాయే 3 చేపలు. ఇప్పుడు మీకైతే నేనైతే దీన్ని చూపిస్తాను. నాకు తెలిసి ఇది మినిమం 1.5 కిలోన్నర పైనే ఉంటుంది. బాగా బరువుగా ఉంది, పెద్ద చేప. మా పెదనాన్న అయితే కూడా ఇప్పుడు చూపిస్తాడు మీకు. అదిగోండి ఈయనైతే మా పెదనాన్న, నేను కూడా చూపిస్తానని చెప్పి వీడియోలోకి అయితే వచ్చాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.